భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్‌ఎఫ్‌ఐ అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్‌ఎఫ్ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు నిరసన ధర్నా చేశారు. ఈ సందర్భంగా karimnagar జిల్లా ఎస్‌ఎఫ్‌ఐ అధ్యక్షులు కాంపెల్లి అరవింద్ మాట్లాడుతూ karimnagar జిల్లా అలుగునూరులోని బాయ్స్ హాస్టల్ను వేరే ప్రాంతానికి తరలించవద్దని తల్లిదండ్రులు విద్యార్థులతో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. లేని పక్షంలో మరింత పోరాటాన్ని ఉధృతం చేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు ఎస్‌ఎఫ్‌ఐ, ఏఐఎస్‌ఎఫ్ అదేవిధంగా సిఓ విద్యార్థులు, పేరెంట్స్ విద్యార్థులుగా ఈరోజు కలెక్టరేట్ గేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఈరోజు విద్యార్థులకు చదువులో దూరం చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళ ప్రయోజనాలు మాత్రమే పనిచేస్తున్నారు తప్ప విద్యార్థుల భవిష్యత్తును ఎండగట్టే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నది. ముఖ్యంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిఇఓలు 34 ఉన్నాయి. ఆ 34 సంబంధించి 4 ప్రైమ్ బ్రాంచ్లుగా ఉన్నాయి. అది గౌలిదొడ్డి, రంగారెడ్డి జిల్లా గౌలిదొడ్డిలో 2, karimnagar లో 2 ఉన్నాయి. ఈ ఏం చెప్తున్నామంటే ఈ రెండిట్లలో అన్నిట్లలో మెరిట్ వచ్చిన విద్యార్థులను తీసుకొచ్చి ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు దేశవ్యాప్తంగా ఎంసెట్, నీట్లో మంచి ర్యాంకులు సృష్టించే విధంగా ఈ విద్యార్థులు పోరాడుతూ చదువుతున్నారు. ఆ చదువులకు దూరం చేసే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది.